పోయినా కుట్టేవాడు జాగ్రత్త.
కమిటీ.
ట్రాక్టర్ ద్వారా చేపట్టే వ్యవసాయ పనిముట్లలో భాగమైన బద్దెలను సులభంగా వంపు చేసేందుకు nellore జిల్లా పొదలకూరు పట్టణంలోని దుర్గారావు అనే మెకానిక్ చిన్న పరికరాన్ని తయారు చేసుకున్నాడు. దీంతో సులభంగా గంటలో వంద బద్దెలను వంపు చేయగలుగుతున్నారు. గతంలో వంపు చేయడానికి సమ్మెటతో చాలాసేపు కొట్టి తయారు చేసేవారు. ఈ సాధనంతో ఈజీగా చేయగలుగుతున్నామని పొదలకూరు పట్టణంలోని శ్రీ శివజ్యోతి ఆగ్రో ఇండస్ట్రీస్ యజమాని దుర్గారావు తెలిపారు. ఈ పరికరాన్ని తానే సొంతంగా తయారు చేసినట్లు పేర్కొన్నారు. ఇనుప దిమ్మెలకు రంధ్రాలను డ్రిల్లింగ్ మిషన్ ద్వారా వేస్తున్నట్లు తెలిపారు. అలాగే కల్టివేటర్లు తయారు చేసేందుకు ఒక చిన్న టేబుల్ లాంటి సాధనాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఈ సందర్భంగా దుర్గారావు మాట్లాడుతూ వ్యవసాయానికి సంబంధించి అన్ని పనిముట్లు తయారు చేస్తున్నట్లు చెప్పాడు. పొదలకూరు పట్టణంలోని అన్ని రకాల మెకానిక్లందరికీ కలిపి ఒకే చోట ఆటోనగర్ ఏర్పాటు చేస్తే బాగుంటుందన్నారు. ఈ విషయంలో అధికారులు స్పందించాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
ఏడెనిమిది సార్లు సొంటిగా
అందుకే ఒక మళ్ళా కాల్
కాలం పోయినా కుట్టేవాడు జాగ్రత్త.
కమిటీ.
గుడివాడ, బంటుమిల్లి, మొదలుగడ్డ, ఒక్కొక్క జిల్లా ఇది. చాలా మండలాలు ఉన్నాయి. దాని వెనక హైడ్రాలిక్, దాని వెనకాల ఉండే ఫ్లో బ్యాక్
ఏమంటారన్నా ఇది?
ఇది బెండింగ్ మిషన్, హ్యాండ్ బెండింగ్.
ఆహా! మీరే తయారు చేసుకున్నారు.
మేము తయారు చేసే హ్యాండ్ బెండింగ్
మామూలుగా చేత్తో తట్టడం ఇన్ని కష్టం.
అంటే సమ్ముడితో కొట్టే పని లేకుండా. గుడివాడ అందుకని గుడివాడ గుడివాడ అనేది ఫేమస్. మచిలీపట్నం అనేది జిల్లా హెడ్ క్వార్టర్.
ఏందయ్యా?
అవి KG wheels,
Crazy wheels, crazy wheels.
KG KG బెజ్జాలకు వచ్చి డ్రిల్లింగ్ మిషన్.
అది రాకముందు ఎట్టా హోల్స్ చేసేవాళ్ళు?
అది రాకముందు ఇంతకుముందు కొలువులో కాల్చుకుని బెజ్జాలు వేసుకుంటుండేవాళ్ళం.
హ్మ్.
ఇప్పుడు అవి వచ్చిన తర్వాత మిషన్తోనే మనం బెజ్జాలు వేసుకుంటుండేది.
ఇప్పుడు అక్కడ ట్రాక్టర్ ఏదో వస్తున్నది, అది మీరే?
ఇక ఓన్లీ వ్యవసాయ పరికరాలన్నీ స్వయంగా మ్యానుఫ్యాక్చరింగ్.
హ్మ్. హుహు.
వ్యవసాయ పరికరాలు plough, cultivator, blade, cage wheels అన్నీ సొంతంగా తయారు చేస్తాం.
హ్మ్. హ్మ్. అవునండి. వ్యవసాయానికి సంబంధించిన అన్నీ తయారు చేస్తారు.
వ్యవసాయ సంబంధించిన ట్రాలీలు అన్నీ తయారు చేస్తాం.
ఇక్కడ మీకు అసౌకర్యంగా ఏంది? ఆటో నగర్ ఉంటే బావుంటదని కోరుతున్నారు చాలామంది.
మాకు ఆటో నగర్ ఉంటే మాకు సౌకర్యానికి బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
రాబోయే రోజుల్లో ఈ రోడ్డు మీద చేయాలంటే ఎవరైనా అబ్జెక్షన్ చేసిన రోజైనా మళ్ళీ మాకు ఇబ్బందే.
హ్మ్. హ్మ్.
అది
ఎవరన్నా ఆటో నగర్‌కి ముందొచ్చి ఎవరన్నా అధికారులు, ప్రజాప్రతినిధులు ముందొచ్చి.
అధికారులు ఏదన్నా మాకు స్పందిస్తే మాకు చాలా సంతోషం.
Doctor Rajasekhar eye hospital super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన nellore లో. Doctor Rajasekhar M B B S M S senior retina surgeon గారిచే రెటీనా నరమ జబ్బులకు ఆపరేషన్లు, ఇంజెక్షన్లు, లేజర్స్, కంటి శుక్లాలకు ఆధునిక పద్ధతిలో కుట్లు లేకుండా ఫాకో సర్జరీ, నెలలు తక్కువగా పుట్టిన పిల్లలకు ఆర్ఓపి ఇంజెక్షన్లు, నీటి కాసుల చికిత్స చేయబడును. Doctor E L S Jyothi M B B S M S senior cornea refractive surgeon గారిచే నల్లగుడ్డుపై పొర ఆపరేషన్లు, కళ్లజోడు లేకుండా లేజర్ ఆపరేషన్లు, కెరటోకోనస్ వ్యాధికి ఆధునిక చికిత్స, నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్లు, కంటి గాయాలకు, నల్లగుడ్డు ఇన్ఫెక్షన్లకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: latest laminar flow modern operation theatre, international standard machinery, lab, pharmacy సౌకర్యాలు మరియు అన్ని బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ కంటి అద్దాలు సకాలంలో బిగించి ఇవ్వబడును. Doctor Rajasekhar eye hospital, Sathya Sai భజన మందిరం ప్రక్కన, మూడవ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.